నిన్న ఉదయకాలం మొదలుకొని ఇప్పటి వరకు ఈ సాయంకాలం వరకు కూడా ఏమి జరిగిందంటే, ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల గారు మరణించారన్న వార్త తెలిసిందో ఇప్పటి వరకు కూడా ఉదయం నుంచి రాత్రికాలము ఈ క్షణం వరకు కూడా ఈ రోజు వరకు పోస్ట్ మార్టం దగ్గర బాడీ ఉంది అంటే దాని మొట్టమొదటి కారణం జేమ్స్ గారండి. ఆయన అభిమానిగా గానో లేకపోతే ఒక సేవకుడిగా ఆయన ప్రైజ్ చేయాలని కానీ చెప్పట్లేదు, కానీ అందరూ వస్తున్నారు, ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నారు, పలకరిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అన్న మాటే. కానీ ఏ ఒక్కరు కూడా స్టాండ్ తీసుకుంది, ముందుండి నడిపించింది, న్యాయం గురించి పోరాటం చేసింది ఎక్కడ లేదు. ఇంటర్వ్యూలో ఒక 1000 2000 ఇచ్చుంటారు, కానీ ఒక 1000 లేదా 2000 మందిని తీసి న్యాయం కోసం పోరాడదాము అని మాట ఇచ్చిన పెద్ద ఎవరు కూడా లేరు ఇక్కడ. అందుకే నేను గాఢంగా చెప్తున్నాను ఏమిటి అంటే, ఈ క్షణం వరకు పోస్ట్ మార్టము రూమ్ దగ్గర బాడీ ఉంది అంటే దానికి కారణము జేమ్స్ గారు మాత్రమే. అన్నగారు లేకపోతే కనుక,
సొంత మనిషిలాగా దగ్గర
అన్న లేకపోతే కనుక ఈ పాటికి ఎప్పుడో కూడా బాడీ తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయి భూస్థాపితం కూడా జరిగిపోయేది. ఒక సొంత కుటుంబ వ్యక్తిలాగా కుటుంబాన్ని ఆదరిస్తూ, కుటుంబాన్ని పలకరిస్తూ, వాళ్ళ బాగోగులు చూసుకుంటూ, వారు ఎండకు పడవచ్చారు కాబట్టి వారు తాగారా తిన్నారా అన్ని విషయాలు కూడా వారిని సేద తీరుస్తూ కనుక్కుంటూ ప్రతి విషయంలో కూడా చెడుగా ఉన్నాడు. నేను సమాధానానికి చెప్పేది ఏంటంటే, మనము ఉద్యమంతో పాటు ఎప్పుడు కూడా ఉద్యోగం కూడా కావాలి. ఆ ఉద్యోగం కావాలి అంటే దానికి మాదిరికత కావాలి. ప్రతి విషయంలోనూ మాదిరికత చూపించారు. ఈ విధంగా ఐక్యత కలిగి డీసీ సంఘం ఎప్పుడు కూడా ఉంటుందని నేను మీ యొక్క మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను.
ప్రవీణ్ గారికి ఇప్పుడు న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
తప్పకుండా న్యాయం జరుగుతుంది, జరిగిస్తారు కూడా. పోలీస్ వాళ్ళతో మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు కూడా మాట్లాడుతూ, వారిని గైడెన్స్ ఇస్తూ, వారి యొక్క సలహాలు తీసుకుంటూ, ఇది వారికి ఇది కావాలి, మాకు ఈ విధంగా కావాలి అని వారితో ప్రతి విషయం కూడా ముచ్చటించింది. పోలీస్ వాళ్ళు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇంతగానో జరగడానికి కూడా మాట్లాడింది జేమ్స్ గారు మాత్రమే, ఇంకెవరు కూడా కాదు.
ఓకే. అండ్ ఇప్పుడు వరకు అసలు రాజకీయ నాయకులు స్పందించలేదు. ఎమ్మెల్యే గారు రావడం వెళ్ళడం తప్ప వాళ్ళు ఇప్పుడు వరకు అసలు ఏంటి రిపోర్ట్ ఇప్పుడు వరకు ఏమొచ్చింది?
ఎమ్మెల్యే కూడా ఎవరు రాలేదంటే నాకు తెలిసి వచ్చారా? వచ్చారంట. దేవునికి స్తోత్రం. ఈరోజు వచ్చారు, జస్ట్ ఒక 2 నిమిషాలు వచ్చి వెళ్ళిపోయారు. ఎవరు కూడా అంత పట్టింపు ఉంటే కనుక ఈ పాటికి పోస్ట్ మార్టం జరిగేది. పట్టింపు ఉంటే కనుక ఈ పాటికి ఒక న్యాయం అనేది ఒక కొలిక్కి వచ్చేది. పట్టింపు లేదు కాబట్టే ఇప్పటికీ పోస్ట్ మార్టం జరగకుండా బాడీ అక్కడ ఉంది, నిస్సహాయ స్థితిలో క్రైస్తవం ఉంది.
అది ఒక హత్య కింద చూడొచ్చా లేదంటే యాక్సిడెంట్ కింద చూడొచ్చా?
అది అనేక అనుమానాలు ఉన్నాయండి, దానికి ఇంకా మనం వ్యక్తపరచలేము. కాకపోతే గాఢంగా ఇది ఖచ్చితంగా ప్లాన్ చేసి చేసింది అన్నదానికి ఎక్కువగా సూచనలు మనకు కనిపిస్తున్నాయి.
అంటే ఏ విధంగా?
అంటే ఇప్పుడు బాడీ మీద కాలిన మరకలు ఉన్నాయి, కానీ ప్యాంటు కాలకుండా బాడీ మీద ఎట్లా కారుతుంది? తొడ మీద ఎగ్జాంపుల్ కొట్టినట్టు గుద్దినట్టు మరకలు తెలుస్తున్నాయి వీపు మీద.
ఓకే.
పైన షర్టు మాత్రం ఎక్కడ చినగలేదు, కానీ లోపల చూస్తే దూకపోయినట్టు గాయాలు ఉన్నాయి. బండి మీద స్కిడ్ అయినప్పుడు మోకాలకి అక్కడిక్కడ గాయాలు లేవు మరి ఎక్కడా కూడా కాయలకి, కానీ కొట్టినప్పుడు మాత్రం తగిలితే గాయాలు వస్తాయి చూసావా, అలా గాయాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. హుహు.
రెండోది మాస్క్ పెట్టుకొని ఉన్నాడు, మాస్క్ చినకుండా లోపల స్కిన్ తెగిద్దా?
హ్మ్.
కింద పడ్డప్పుడు హెల్మెట్ అద్దం పగులుతుంది కానీ కళ్ళద్దాలు పగలవా? సారీ క్షమించండి, అద్దం లేదు కానీ కళ్ళద్దాలు ఇదవా? కనీసం స్క్రాచ్ అన్న కాదా? కళ్ళద్దాలు మాస్క్ అన్ని తీసే పెట్టినట్టు అన్ని ప్రీప్లాన్డ్గా ఉన్నాయి కొన్ని విషయాలు.
హ్మ్. ఓకే.
అవి అన్నీ కూడా పోలీసు వాళ్ళు సమక్షంలో ఎంక్వైరీ జరుగుతుంది
క్రైస్తవులు ఇటువంటి సమయంలో కలాలి.
బైక్ కూడా బైక్ హెడ్ లైట్
అందుకే క్రైస్తవ మేమందరం కూడా బలంగా మేమందరం కూడా వేచి చూస్తున్నామండి.
ఓకే.
ప్రెస్ వారు మీ యొక్క సపోర్ట్తో కూడా మేమందరం కూడా ముందుకెళ్ళాలని ఆశిస్తూ న్యాయం జరగాలని మీరు కూడా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.